మంచా నాగమల్లేశ్వరి, మాల మహానాడు జాతీయ మహిళా అధ్యక్షురాలిని. ఇవాళ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం అసలు ఏం చేస్తుంది, దళితులని ఏ విధంగా బహిష్కరిస్తుంది, దళితులకి ఏ విధంగా వీళ్ళు ఇస్తున్నటువంటి దాడులేంటి, జరుగుతున్నటువంటి అగత్యాలేంటి అని అనేది అందరం చూస్తున్నాం. కానీ దీన్ని పరిష్కరించడానికి లేకపోతే దీన్ని ప్రశ్నించడానికి కుప్పం నుంచి వీళ్ళు పాదయాత్ర చేస్తూ ఇవాళ విశాఖపట్నానికి రావడం జరిగింది. విశాఖపట్నంలో మా ఆధ్వర్యంలో ఇవాళ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం నేను నిజంగానే ఆనందిస్తున్నాను, అభినందిస్తున్నాను. ఈ సందర్భంగా అశోక్ గారిని కానీ లేకపోతే చెన్నకేశవులు గారిని కానీ, అదే విధంగా ఒక ఎక్స్ మంత్రి అయినప్పటికీ కూడా కుప్పం నుంచి తోడుగా ఉన్నటువంటి సార్ కోసం కానీ డెఫినెట్గా ఇదైతే రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. నిజంగా ఇవాళ చెప్తున్నాను, ఆడబిడ్డల మీద జరుగుతున్న అగత్యాలు కానీ, అన్నదమ్ముల్లా కలిసి ఉన్నటువంటి మమ్మల్ని విడదీసే ప్రయత్నం చేసినటువంటి మీరు ఇవాళ ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా మీరు రిజర్వేషన్లను తీసేసి మీ